హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? అండ్ my dear subscribers, మీరందరూ మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఎక్కడున్నానో తెలుసా? మా అమ్మ దగ్గరకు వచ్చినా. మా అక్క మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తాను అమ్మ వాళ్ళ ఇంట్లోనైతే. ఈ రోజు రెసిపీ కూడా ఉంది ఫ్రెండ్స్, ఒక సూపర్ జబర్దస్త్ రెసిపీ మా అమ్మ తయారు చేస్తుంది. ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
బంగారు దా.
అమ్మ ఇంతకీ ఫ్రెండ్స్తోనైతే మంచి రెసిపీ తయారు చేస్తామని చెప్పిన.
ఆ, అమ్మా చేస్తా ఆ, చేస్తామ్మా.
అయితే ఒక ఐడియా, నాకైతే పెసరపప్పు గారెలు చేస్తావా ఈరోజు? మా అమ్మ మస్తు చేస్తుంది.
ఆ, చేస్తా చేస్తా. నాకు శనగపప్పు గారెలు.
ఇక్కడ పెసరపప్పు గారెలను, అక్కడ శనగపప్పు గారెలు, నువ్వేమంటావు?
నాకు శనగపప్పు గారెలు అద్దు, నీ శనగపప్పు వద్దు, నీ పెసరపప్పు వద్దు.
ఆ
మా అమ్మ చేసింది బొబ్బరి పప్పు గారెలు మంచిగా ఉంటాయి.
అంటే అమ్మమ్మ రెసిపా?
ఆ, మా అమ్మ చేసింది, మీ అమ్మమ్మ, మా అమ్మ సూపర్ ఉంటాయి.
సూపర్.
మీరు చేసుకోండి,
ఫ్రెండ్స్, మేము ఇంత ఫుడ్డీలంగా కారణం ఏందో తెలుసా? ఫుడ్డీలం కావడానికి మా అమ్మ అమ్మమ్మ.
మంచిగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అయితే బబ్బెర పప్పు గారెలు అంతేనా?
బొబ్బరి పప్పు గారెలు ఆ, అంతే.
ఓకే, పదండి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం.
పోదాం, ఆ, పోదాం పండి.
ఓకేనా అమ్మ?
ఆ. ఆ,
బొబ్బరి పప్పు గారెలు అన్నావు కదా, దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ చెప్పేసే ఇక మంచిగా.
అవును. పచ్చిమిర్చి, ఉప్పు, ధనియాలు, అల్లం, ఎల్లిపాయలు, ఇది కల్జావాకు, కొత్తిమీరాకు.
ఓకే ఓకే, కొత్తిమీర. ఓకే, కళ్యమాకు కొత్తిమీర.
ఆ, ఆ, కొత్తిమీరాకు. ఫస్ట్ ఈ పచ్చిమిర్చి గ్రైండర్లో వేయాలమ్మా.
ఓకే, ఎందుకు పేస్ట్కా?
ఆ పేస్ట్కు ఆ పిండిలో, బియ్య పిండిలో కలుపుకోవద్దా?
ఓకే.
కలపాలి. ఆ, ఆ తర్వాత ఈ ధనియాలు వేయాలి.
ఓకే,
ఆ, అల్లం, ఎల్లిపాయలు ఆ మిక్సీ పట్టాలి.
ధనియాలు, ఓకే, ఎల్లిపాయ, ఇవన్నీ మిక్సీనా?
తర్వాత జీలకర్ర సుత వేయాలి, కానీ కలిపేటప్పుడు వేద్దాం.
ఓకే,
ఇగో ఇప్పుడు ఇండ్లకు సరిపోయేంత ఉప్పు, ఉప్పు వేయాలి సరిపోయేంత.
ఉప్పు. ఓకే, బా pindi vantalu ఈరోజు అదర్స్. ఓకే, ఇది మిక్స్ పట్టుకుందామా అమ్మ? ఇప్పుడు చెప్పు నెక్స్ట్ ప్రాసెస్ ఏందో.
ఇగో బియ్య బియ్య పిండి, వరిపిండి, బియ్య పిండి.
ఇది ఇది ఏం పిండో చెప్పు. ఓకే ఓకే,
ఇది నానబెట్టిన బొబ్బరి పప్పు.
ఒకసారి చూద్దాం. ఓకే, ఎన్ని గంటలు ఎన్ని గంటలు నానబెట్టినావు?
ఆ బొబ్బరి పప్పు ముందుగాల నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టుకోవాలి, బాగుంటుంది.
ఓకే,
బల్లలకు బల్లలు అవుతుంది నానితే మంచిగా ఉంటుంది.
ఓకే. ఇది గిర్నీకి పట్టించిన మెత్తటి బియ్యం పిండి కదా?
ఆ మెత్తటి బియ్యపు పిండి.
ఓ అంటే ఇది కొలత ఉంటుందా? ఎక్కువ తక్కువ ఎంతనైనా వేసుకోవచ్చా?
ఆ కిలో బియ్య పిండికి పావు కిలో బొబ్బరి పప్పు వేయాలి.
బొబ్బరి పప్పు. ఓకే, అంటే అమ్మ బొబ్బరి పప్పును వేరే ఇంకొక ఏరియాలలో వేరే పేరుతో పిలుస్తారు కదా, అలిసందలు అంటారు చూడండి ఫ్రెండ్స్, అది అలసందల పప్పు అంటారు చూడు.
బొబ్బరి పప్పు వేయాలి. ఆ అలిసందలు, అలిసందలు సుధా అంటారు.
అది పొట్టు లేకుండా వేసుకుంటే మంచిగా ఉంటుందా?
ఆ, అది అది ఆ పొట్టు లేకుండానే వేసుకోవాలి.
ఓ
పడుతుంది.
ఆ! ఇప్పుడు నెక్స్ట్ జీలకర్ర.
ఇది ఇది జీలకర్ర అమ్మ.
ఓకే.
జీలకర్ర అయ్యో పచ్చి ఏం చదువు పచ్చిదే.
అంటే వేయించని పచ్చి జీలకర్ర అంతేనా?
ఇట్లా కొద్దిగా నలుపుకొని వేసుకోవాలి.
ఓకే. ఓకే. నలపాలన అట్లా? ఓకే.
నలిపితే కమ్మటి వాసన వస్తుంది అమ్మ.
చేతులతోని. హ్మ్.
నలిపితే మంచి వాసన వస్తుంది,
క్రిస్పీ క్రిస్పీ ఇప్పుడు చూడు వేస్తుంటేనే వాసన వస్తుంది చేతులతో అట్లా అంటే.
వాసన వస్తుంది. ఇదైంది కదా.
నెక్స్ట్?
ఇందులో నువ్వులు,
ఓకే. వేయించని నువ్వులే.
వేయించిన నువ్వులు,
హ్మ్.
నువ్వులు
ఓకే.
నువ్వులు తర్వాత ఇది కొంచెం అంతా పెట్టాలమ్మా. ఇందులో కొంచెం అంతా ఉప్పు అందులో వేసినాం కదా,
ఆ! ఉప్పు. ఓకే. అంటే పచ్చిమిర్చి పేస్ట్లు వేసినావా?
వేసిన.
వేసినావు.
ఇందులో కొంచెం ఇందులో ఇక ఇందులో ఇది పచ్చిమిర్చి, అల్లం, ఎల్లిపాయలు
ఇప్పుడు దీంట్లో పిండిలకు సరిపడనంత? ఆ! ఇందాక మనం పేస్టా? ఇందాక పట్టుకున్న పేస్టా?
ఇందాక పెట్టుకున్న పేస్ట్ చెంచి బొమ్మ.
ఓకే. ఇంకో స్పూన్ తీసుకో.
ఇది సుత ఇందులో వేస్తున్నా.
ఓకే. అమ్మ నెక్స్ట్ ఏం వేయాలి ఇండ్లకు?
పచ్చిమిర్చి వేసిన పేస్ట్, ఇంకా అల్లం ఉంది, వెల్లిపాయలు ఉన్నాయి, ఉప్పు ఉన్నది, అల్లం వేసేసిన.
ఆ! ఓకే. ఓకే. తర్వాత?
ఇక తర్వాత ఈ కొంచెం అంత పసుపు వేయాలమ్మా.
ఓకే. ఆ!
కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటది, మంచిగా ఉంటుంది పసుపు.
ఓకే. ఆ! కొంచెం ఒక సగం చెంచానా?
కొంచెం ఒక చెంచా, సగం చెంచా సరిపోతుంది అంతే.
ఓకే.
ఇప్పుడు ఇది కలుపుకోవాలమ్మా ఫస్ట్.
తర్వాత? ఆ!
ఫస్ట్ ఇదంతా కలుపుకున్నాక వెనక వెనక సైడ్ నీళ్ళు పోసుకొని ఇది కలిపినాక వెనక సైడ్ కొత్తిమీరకు కళ్యామాకు వేయాలి.
ఓకే. ఆ! ఓకే. ఫస్ట్ అయితే కలపాలనా ఇదంతా?
ఫస్ట్ కలపాలి, అంతా కలవాలి.
ఆ! ఓకే.
ఇదంతా బాగా కలిపినాక ఆకేసుకుందాం.
ఓకే. ఆ! ఓకే. అంటే నీళ్ళు లేకుండానే కలుపుతున్నావు కదా?
నీళ్ళు లేకుండానే కలుపుకుందాం. అంతా మంచిగా కలిసినాక నీళ్ళు వేసుకుందాం.
ఓకే. నెక్స్ట్ ఏం వేసుకోవాలి అప్పుడు? ఈ పిండి అంతా కలిసిందా?
ఉల్లాకు కొత్తిమీరకు కలిసింది నాన్న. ఉల్లాకు కొత్తిమీర లేదు, కళ్యామాకు కొత్తిమీరాకు ఇవి కడిగి ఉల్లాకు ఇవి కలిపి ఇగో ఇట్లా వేయాలి.
ఉల్లాకు కూడా ఉందమ్మా, మూడు ఉన్నాయి.
ఇంట్లో మొత్తం మొత్తం వేసి మళ్ళీ కలపాలి.
ఓకే. మొత్తం అన్ని క- ఓకే. కళ్యమాకు కూడా తుక్కు తుక్కు వేసేసినాం ఫ్రెండ్స్.
తుక్కు తొక్కు ఇది తుక్కు తుక్కు అన్ని తుక్కు తుక్కు చేసుకోవాలి.
ఉల్లాకు, కళ్యమాకు, కొత్తిమీరాకు అంటే మొత్తం గ్రీనరీ, నీకు ఎర్ర ఆ, కారం అసలు లేదు.
కొత్తిమీర పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, కారం
ఆ కారం అంటే ఎరుపు కారం లేదు కదా, కారపొడి కారం లేదు కదా.
పచ్చిమిర్చి బాగుంటది, మంచి రుచి వస్తుంది.
ఆ అంటే ఓన్లీ గ్రీన్ గా అనిపిస్తుంది కదా ఇది.
ఆ గ్రీన్ కనిపిస్తుంది, మంచిగా ఉంటది.
అమ్మ నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసి కలిపినావు కదా.
పచ్చిమిర్చి పేస్ట్ ఆకులు అన్ని వేసినాం కదమ్మా. ఇక అన్ని కలుపుకున్నాం కదా. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుకోవాలి.
ఓకే.
నీళ్ళు పోసి కలుపుకోవాలమ్మా.
ఉమ్. ముద్ద అంటే ఎట్లా మన గారెలు ఒత్తుకునేలాగా కలుపుకోవాలి ముద్ద.
ఆ ముద్ద ముద్ద ఆ గారెలు ఒత్తుకునేలాగా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం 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 నీళ్ళు పోసుకుంటే కలుపుకుంటే బాగుంటుంది.
ఓకే. ఈ టేస్ట్ అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, కమ్మగా ఉంటది.
ఓ మంచిగా ఉంటుంది, బాగుంటుంది.
పిండి ముద్ద ఇట్లా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పక్కన పెట్టుకుంటుంది ఫ్రెండ్స్ అమ్మ.
గిది తీసాము, కలుపుకోవాలి.
ఒక్కటేసారి రాదు, కలుపుకుంటూ కలుపుకుంటూ ఇట్లా పక్కకు పెట్టుకోండి
ఆ పిండి ముద్ద ఇట్లా చేసుకోవాలమ్మా. ఇగో ఇది తీసుకొని గారప్పాలు మంచిగా ఒత్తుకోవాలి. ఇట్లా ఇగో ఇట్లా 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 కవర్ మీద ఒత్తుకుంటే మంచిగా వస్తాయి.
స్మూత్గా. ఓకే.
ఆ మిషన్ మీదనైనా ఒత్తుకోవచ్చు. ఇట్లా
హాయ్ హీరో, నీకోసం నీకోసం ఏం చేస్తుంది అమ్మమ్మ?
గారె.
గారప్పాలు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Hi friends.
Okay అమ్మా, ఇవైతే ఇట్లా బాల్స్ లాగా చేసుకోవాలనా?
అమ్మా చేసుకోవాలి, బాలసలాగా చేసుకొని ఇట్లా వేసుకొని
ఓకే. ఇట్లా ప్రెస్ చేస్తుంది ఫ్రెండ్స్ మా అక్క. ఇట్లా అంటే పల్చగా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎంత వీలైతే అంత పల్చగా.
చేసుకుంటే పల పల కాలుతాయి, మంచిగా ఉంటాయి.
క్రిస్పీనెస్ అనేది ఎక్కువ ఉంటుంది కదా అమ్మ.
అవును, అట్లా ఉంటేనే బాగుంటుంది.
ఇవన్నీ చేసుకొని ఒక ఐదారు అంతకన్నా ఎక్కువ మనం పక్కన పెట్టుకుంటే
ఆపేస్తాం ఇప్పుడు వేస్తా వేస్తా ఇక చూడు ఇక వేస్తా.
గారపేస్తున్నావా? ఓకే. నూనె మస్తు కాక మీద ఉంది ఫ్రెండ్స్, సుర్ర సుర్ర అందింది. ఇప్పుడు చూడరు మంచిగా గారెప్పాలేసిందమ్మా. పెద్ద మూకుడు కాబట్టి ఒక నాలుగు గారెలు ఈజీగా పడుతున్నాయి ఫ్రెండ్స్.
అమ్మ నాన్న
ఒత్తుకునేటప్పుడు పలసగా ఒత్తుకోవాలి, దొడ్డు కొత్తద్దు. బొబ్బరి పప్పు ఇది పలసగా ఒత్తుకుంటే పొంగుతాయి మంచిగా.
తర్వాత చేతితో ప్రెస్ చేసినాక అంటున్నావా?
ఇప్పుడు రెండోసారి ఇటు మళ్ళేసిన. ఇగో చూసినావమ్మ మంచిగా రెడ్గా అయినాయి కదా. ఇక ఇప్పుడు తీసుకోవాలి.
ఓకే.
తీసుకుంటే బాగుంటాయి, మంచిగా ఉంటాయి అమ్మ పల పల.
అంటే ఇవి మరీ ఎర్ర కనిపిస్తలేవు ఎందుకంటే కారపొడి లేదు కాబట్టి.
కారపొడి లేదు కదా.
ఓకే. ఇప్పుడు కూడా ఎర్రగానే కాల్చుకుంది ఫ్రెండ్స్ మామూలుగా అమ్మ అయితే. తెల్లగా తీస్తే ఏంటంటే క్రిస్పీనెస్ ఉండదు, అంతేనా అమ్మ?
మంచిగా ఉండదు ఉండదు ఉండదు, పల పల ఉంటాయి. ఇట్లు అయితే మంచిగా ఉంటాయి.
ఓకే. ఇట్లా తీసి ఒక దాంట్లో పెట్టుకోవడం.
పెట్టుకోవడం అంతే.
ఇట్లా మనం మేమైతే బయటనే పెట్టుకుంటాం ఫ్రెండ్స్ పెద్ద మూకుడు అప్పాలు పిండి వంటలు అయితే మేము ఇట్లా ఇరుకుగుంటే లోపల మంచిగా అనిపించదు, గాలి రాదు, ఊపిరాడదు నిజంగా.
మంచి
ఇట్లా చెట్ల మధ్యలో పెట్టుకొని చేసుకుంటా అంటే ఇంకా మస్తు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
అయ్యో
మా అక్కకు ఓపిక ఎక్కువ ఫ్రెండ్స్. బబ్బర్ పప్పు గారెలు అయితే మంచిగా ఇగో ఇట్లనైతే రెడీ అవుతున్నాయి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా క్రిస్పీ క్రిస్పీగా ఇట్లా రెడ్గానంట తీసుకోవాలంట, అంతేనామ్మా?
అంతే, మంచిగా ఉంటుంది. అప్పుడు వస్తుందమ్మా,
ఓకే.
మంచిగా ఉంటుంది. బొబ్బరి పప్పు గారెలు పాతకాలపు నాటి వంట, మంచిగా ఉంటాయమ్మా. మీరు సుత చేసుకొని తినండి, మంచిగా ఉంటాయి.
<laughs> ఓకే.
ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ babbera pappu గారెలు ఇట్లా వచ్చినాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా కమ్మ కమ్మగా నువ్వులు babbera pappu ఇవన్నీ ఎంత మంచిగా తెలుస్తున్నాయి చూసిండ్రా ఫ్రెండ్స్. ఇవన్నీ సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా చేసుకొని తిని ఎట్లా వచ్చిందో మాకైతే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఎట్లుంది?
బాగుంది. Please subscribe to my channel, like, share.
Subscribe to my channel, like and share. Bye bye friends.